ఆరోగ్య ప్రయోజనాలున్న మొలకలతో చేసిన పొంగనాలండి ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి.
డైట్ చేసేవారికి, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలా బాగుంటాయి కూడా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
అలానే కొబ్బరి చట్నీ అండి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే.
Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాల్టి వీడియో ఏంటంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మొలకలండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టారంటే కొత్తగా ఉంటుందనేసి మొలకలతో చూడండి,
ఈ మొలకలతో
పొంగనాలండి చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చేసేద్దాం, వెరైటీగా ఉంటుందనేసి చేస్తున్నా అండి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటనేది చూసేద్దాం పదండి ప్రాసెస్లోకి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం మార్నింగ్ అయితే ఇది మూట కట్టి పెట్టామండి. ఇక్కడ మొలకలు వచ్చాయో లేదో చూసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొలకలు అయితే వచ్చాయండి. ఇప్పుడు వీటిని ఒక కప్పు తీసుకోవాలండి. ఒక కప్పుతో మనమైతే ఇప్పుడు మొలకల పొంగనాలు అయితే చేస్తున్నాము. ఇలా వన్ డే అయితే పడుతుందండి ఈ ప్రాసెస్ చేసుకోవడానికి. చూసారా, ఇప్పుడు ఈ కప్పుతో మనమైతే పొంగనాలు వేసుకోవడమే అండి. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇక్కడ పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఉట్టినే తినడానికి ఇబ్బంది పడేవాళ్ళు ఇలా చేసి పెట్టారనుకోండి, ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారు. చూడండి, మొలకలతో పొంగనాలండి చాలా అంటే చాలా బాగుంటాయి. నేనైతే పెసలు అలానే శనగలు ఇక్కడ పల్లీలు అయితే తీసుకున్నా అండి. ఇవైతే నేను స్ప్రౌట్స్ అనేవి నిన్ననే నానబెట్టి ఇవాళ తీసుకున్నాను. అలానే ఒక అల్లం ముక్క, ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా శనగపిండి అండి. ఇది బైండింగ్ కోసము. ఈజీగా చాలా బాగుంటాయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పెద్ద పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి. ఇదైతే కొత్తగా ఉంటుందనేసి హెల్త్ కూడా చాలా మంచిది, వెరైటీగా ఉంటుందనేసి చేస్తున్నా అండి. చాలా బాగుంటాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. అందులో మనం ఒక కప్పు ఈ విత్తనాలు, మొలకెత్తిన విత్తనాలు అయితే తీసుకోవాలి. చూడండి, మొలకెత్తిన విత్తనాలు, అలానే అల్లము కొద్దిగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఉప్పు, వంట సోడా అన్నీ ఇందులోనే వేసుకుంటే బాగా మిక్స్ అవుతాయండి. రుచికి సరిపడా సాల్ట్, అలానే వంట సోడా, అలానే చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్క, ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నా అండి. టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. అలానే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదైతే ఒక బౌల్లో అయితే తీసేసుకుందామండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇలా మెత్తగా. ఇప్పుడైతే ఇందులో ఒక ఆనియను, క్యారెట్ ఇలా అన్నీ వేసుకోవచ్చండి. ఇందులోనే వేసుకొని బాగా కలపాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ పిండిలోనే మనము క్యారెట్ చిన్నగా తరుగుకున్నా అండి నేనైతే. అలానే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఆనియన్స్, ఇలా అన్నీ మొత్తం వేసేసి బాగా కలపాలండి. ఈ మొత్తం అన్నీ మిక్స్ అయ్యేట్టు కలిపేసుకోవాలి. పొంగనాలు అనేవి చాలా బాగుంటాయండి. ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. ఇక్కడ మొలకలు తినడానికి ఇబ్బంది పడేవాళ్ళు పిల్లలైనా పెద్దలైనా ఇలా చేసుకున్నారంటే టిఫిన్కైనా నైట్ టైం డిన్నర్కైనా చేసుకోవచ్చండి. చిన్నగా చాలా బాగుంటాయండి. అలానే కొద్దిగా శనగపిండి అండి, ఒక రెండు స్పూన్లు అంతా తీసుకుంటున్నాను. చూసారా, మొత్తం ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని
కలుపుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పొంగనాల పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఉప్పు, సోడా పొడి అంతా వేసాం కాబట్టి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే it's five minutes అయితే రెస్ట్ ఇవ్వాలండి. మొత్తం అంతా కలిస కలచాలి కదా. దీంట్లోకి పల్లీ చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా ఏదైనా చాలా బాగుంటుందండి. టమోటో చట్నీ అయినా అండి. ఇదైతే ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. చూడండి, కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నాను అండి. ఆ కొబ్బరికాయ ఇలా తీసుకోవాలి. అలానే ఆనియన్స్, టమోటో, కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర.
కళాయి అయితే పెట్టాను, ఇందులో ఆయిల్ కూడా వేసానండి. ఇప్పుడు ఇవి మగ్గించుకోవాలి కొద్దిగా. ఇలా అన్నీ వేసేసి కొద్దిగా చింతపండు వేస్తే బాగుంటుంది. చూడండి, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించుకుంటే బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మగ్గాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారాక చట్నీ అయితే వేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ కొబ్బరి ముక్కలు, అలానే మగ్గించుకున్నాం కదా ఇప్పుడు ఈ మగ్గించుకున్న పచ్చిమిర్చి, ఆనియను, టమోటో ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి ఇలా చట్నీ. చూడండి, తగినంత సాల్ట్ అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా రుబ్బుకున్నామంటే కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే తీసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఒక బౌల్లో అయితే ఇప్పుడు ఈ చట్నీ వేసుకోవాలి. ఇంకా పోపు అయితే పెట్టుకుంటే సరిపోతుందండి.
వాటర్ అయితే పడుతుంది, ఇందులోనే వాటర్ కూడా వేసేస్తున్నాను. ప్యాన్ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఇందులోనే పోపు అయితే వేసేసుకున్నాము. కొద్దిగా శనగపప్పు అలానే మినపప్పు వేసుకుంటే చాలా బాగుంటాయండి. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఇంకా లాస్ట్కి కరివేపాకు అండి. ఫ్రెండ్స్, చివర కరివేపాకు వేసేసి పోపు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పోపు అయితే చట్నీలో వేసామంటే చట్నీ అదుర్స్ అండి. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది.
మీరు కూడా మీరు కూడా ఇలానే చేస్తారా ఫ్రెండ్స్?
ఇప్పుడైతే పొంగనాల పెన్నం అయితే పెట్టేశాను. ఇందులో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని పొంగనాలు వేసుకున్నామంటే హెల్తీగా ఉండే మొలకెత్తిన గింజలతో మనం చేసిన పొంగనాలు అనేటివి చాలా బాగుంటాయండి. చిన్న మంట మీద ఇవైతే వేయించుకోవాలి, అప్పుడే మనకు చాలా బాగా వస్తాయండి. కొద్దిగా నువ్వులు కూడా వేసామంటే టేస్ట్ మట్టుకు అద్దరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇలా చిన్నగా పొంగనాలు అయితే వేసుకోవడమే. పొంగనాలు మొలకెత్తిన గింజలు తినని పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే ఇవి మొలకలు అని కూడా వాళ్ళకి తెలియదండి. అంత బాగా వస్తాయి, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఇవి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక పక్క కాలింటుంది చూసారా. ఇలా మెల్లిగా మరోవైపు తిప్పుకొని చూసారా, చాలా బాగా కాలాయి. ఇప్పుడు వెనక సైడ్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయండి, చూడ్డానికి ఎమ్మి ఎమ్మిగా చాలా బాగున్నాయి. మిగతా కూడా ఇలా తిప్పేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం అన్నీ ఇలా తిప్పేసుకోవాలి కదా. ఇక్కడ మరి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పెట్టేసుకుందామండి. లోపల అంతా బాగా కాలుతాయి పొంగనాలు అనేవి, చాలా టేస్టీగా ఉంటాయండి ఇలా చేసుకున్నారంటే. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా పొంగనాలు అయితే రెడీ అయ్యాయి. ఇవి ఎలా ఉన్నాయో ఏంటో అనేది అయితే చూసేద్దామండి. ఇక్కడ మొత్తం అన్నీ ఇలా తీసేసుకోవాలి ఒక్కొక్కటిగా. చూడండి, చాలా బాగా లోపలంతా బాగా ఫ్రై అయ్యాయి.
చూడండి, పొంగనాలు అయితే ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుండే పొంగనాలండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు. అలానే కొబ్బరి చట్నీ చూసారా, చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ వదలరు. చూసారా, లోపల కూడా అంతా బాగా కాలింది. ఇక్కడ టేస్ట్ అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ కమెంట్ బాక్స్లో. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.